Hi friends, welcome to Leena talks. ఈరోజు బొంబాయి రవ్వ ఉప్మా చేసుకుందామండి.
గోధుమ రవ్వ ఉప్మా చేసుకుందామండి.
దాన్ని ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే బాండీ తీసుకుని దానిలోకి ఆనియన్ కట్ చేసి వేసుకున్నానండి. దీన్ని కొంచెం వేయించుకుందాం. బాండి పెట్టుకుని దానిలో కొంచెం పల్లీలు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పల్లీలు అయితే వేగిపోయినాయి కదా, ఇప్పుడు తాలింపు దినుసులు దీనిలో యాడ్ చేసుకుంటాను. తాలింపులు కూడా యాడ్ చేసుకున్నానండి. ఆనియన్ కూడా వేసుకుని బాగా వేగేదాకా వేయించుకోవాలండి ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చి కరివేపాకు కూడా కడిగి దీనిలో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బాగా వేగిపోయినాయి. కారం కోసం రెండు ఎండుమిర్చిని కూడా యాడ్ చేశానండి దీంట్లో. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవైతే ఇట్లా ఎర్రగా వేగితే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఫ్రెండ్స్ ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ తీసుకున్నాను నేను. అప్పుడు వాటరు ఈ గ్లాస్తో ఫోర్ గ్లాసెస్ తీసుకుంటానండి. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసేసుకుంటున్నాను. దీనిలోకి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా తరులుతుంది. ఇప్పుడు ఉప్పు చూసుకొని మనం రవ్వను యాడ్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడు రవ్వ అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి, టూ గ్లాసెస్ రవ్వ. ఫ్రెండ్స్ చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఎక్కువ ఆయిల్ లేకుండా సరిపడినంతగా వేసి చేసుకున్నాను ఫ్రెండ్స్. లాస్ట్గా దీనిలో మనం కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. స్వీట్ తినేవాళ్ళు కొంతమంది స్వీట్ ఉప్మాలో చాలా ఇష్టంగా తింటారు కదా, అలాంటి వాళ్ళ కోసం దీనిలో లాస్ట్గా స్వీట్ వేసుకుంటే కూడా ఆ హీట్ మీద స్వీట్ బాగా పడుతుంది, ఉప్మాకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye friends. అంతే ఫ్రెండ్స్, వేడివేడిగా ఉప్మా రెడీ. Thank you.